నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మౌనిక బిల్టన్ మొదుగా హెడ్ లైన్స్ చూద్దాం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం మునగాల గ్రామంలో కోరుకొండ మీద నుంచి మునగాల వెлле దారిలో మధ్య ఉన్న తోట కాలువకు గత ప్రభుత్వం బ్రిడ్జ్ కట్టడానికి తాత్కాలిక రహదారి వేసిన రహదారి కొట్టుకుపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఈ సమాచారం తెలుసుకున్న రాజానగరం శాసన సభ్యులు బత్తుల బలరామకృష్ణ ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలించి వరద ప్రభావం తగ్గిన వెంటనే రాకపోకలకు ఇబ్బందులు లేకుండా రహదారిని ఏర్పాటు చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే బత్తుల తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు అడప శ్రీను అడ్డాల శ్రీను మొక్కా రాంబాబు మాండపాక వెంకటరాజు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు ఇక్కడ మన కోరుకొండ నుండి కాపురం మీదుగా మునగాల కోనవరం వెళ్ళే రోడ్లు ఇక్కడ చిన్న కలవట్ నిర్మాణ నిర్మాణం జరుగుతుంది ఈ నిర్మాణం జరగడంలో ఏంటంటే గత ప్రభుత్వంలో మొదలు పెట్టారు వీళ్ళు దాన్ని ఇన్ టైంలో పూర్తి చేయలేకపోయారు ఆ టైంలోనే ప్రచన్నమయంగా ఈ పై నుంచి ఏదైతే వస్తుందో ఆ కాలువ నీరు పోవడానికి పైపులు కూడా ఏర్పాటు చేయలేదు కనీసం ఆ కలవట్ అనేది ఈ రైన్ సీజన్ వచ్చేటప్పుడు మొదలు పెట్టేటప్పుడు బాగా ఆలోచించుకొని మొదలు పెట్టాల్సినటువంటి విషయం దాన్ని దాన్ని గమనించకుండా రైన్ సీజన్ వచ్చేసింది కానీ ఆ కలవాటు ప్రారంభించి దానికి నిర్ణీత సమయంలో పూర్తి చేయలేకపోయారు ఆ పూర్తి చేయలేకపోవడం వల్ల కలవాటు నిర్మాణం అనేది మధ్యలో ఉండిపోయింది మధ్యలో ఉండిపోవడంతో ఇప్పుడు నీరు పైనుంచి వచ్చేసింది వీళ్ళకి దానికి సైడ్ ఇంకొక సపోర్టింగ్ రోడ్ ఇచ్చారు ఆ రోడ్డు అనేది తెగిపోయింది తెగిపోవడం వల్ల ఈ రాకపోకలు అనేది అంతరాయం జరిగింది ఇప్పుడు దానికి ఆర్ఎన్బి అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టడానికి ఒక కాలం అనేది కొంచెం తగ్గితే ఇమీడియట్గా పైపులు వేసి ప్రజల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఇది ఒక రెండు మూడు రోజుల్లో జరుగుతుంది కానీ ప్రజలకు మాత్రం ఇబ్బంది అనేది జరిగింది ఇది గత ప్రభుత్వ పాలకులు కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల జరిగింది ఏదేమైనా ఇప్పుడు దాన్ని ప్రజలకి కష్టాల నుంచి విముక్తి కలిగి ఈ రోడ్డు హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తాత్కాలిక మరమ్మతుల కింద దాన్ని సరిపడే పైప్ లైన్ తీసుకొచ్చి పైపులు తీసుకొచ్చి సిమెంట్ పైపులు దాని మీద సుట్ట వేసి ప్రజలకు రాకపోకలకు ఇబ్బంది లేకుండా చేసి ఈ యొక్క వర్షం తగ్గిన తర్వాత పైనుంచి వచ్చే కాలువ వరద తగ్గిన వెంటనే ఇమిడియట్గా దాన్ని స్పీడ్గా అలవాటు కంప్లీట్ చేసేసి ఈ ప్రాబ్లం ఇంకా ఇదే కాకుండా మనకి ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఉంది అంటే ఇప్పటికీ ప్రభుత్వం సరిగ్గా రైన్ సీజన్ మొదలయ్యే టైంకి ఈ అంద ప్రభుత్వం ఏర్పడటం జరిగింది అయితే మేము తాత్కాలికంగా ఏంటంటే సమయం లేదు కాబట్టి ఈ బురదకాల లాస్ట్ ఇయర్ మనం చూసాము శ్రీరంగపట్నం ఇల్లు అన్నీ కూడా మునిగిపోయినవి ఆ ఇల్లు మునిగిపోయినప్పుడు కూడా అప్పుడు మనం తక్షణ సహాయాలు అందజేసాము వాళ్ళు పరామర్శించడానికి కూడా జరిగినాయి అయితే మే నాకు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడగానే మేము ఏం చేసామంటే సొంత ఖర్చులతో రెండు జేసీపీలు ఇచ్చి ఆ యొక్క కాలవ పూడికలు అనేది తీయించడం జరిగింది కాలువ ఏదైతే బురద కాలువ వల్ల ఆ సిల్ట్ పెరిగిపోవడం వల్ల నీరు ఊరి మీదకి వచ్చేస్తుందో రెండు జేసీపీలు పెట్టి సుమారు ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు ఉచితంగా నా సొంత డబ్బులతో కూడా చేయించాము అంతేకాకుండా ఈ యొక్క ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏదైతే మిచాంగ్ తుఫాను వల్ల అక్కడ కలవట్లు అయితే తెగిపోవడం కొన్ని చోట్ల గట్లు తెగిపోయి ఊరి మీదకి నీరు వస్తుందో అది కలెక్టర్ గారి యొక్క ఫండ్స్ డిఎంఏ ఫండ్స్ ద్వారా కూడా యాభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి ఒక పాతిక లక్షల లోటి పాతిక లక్షల లోటి శాంక్షన్ చేసి అవి ఎన్ని అయితే ముందు ఎనిమిది చోట్ల దిగిపోయింది ఎనిమిది చోట్ల కూడా వెంటలు పోర్చడం జరిగింది మిగిలినవి కూడా ఇప్పుడు కూడిస్తున్నారు అంటే గవర్నమెంట్ ఏదైతే ఎన్డీఏ కూటంలో ప్రభుత్వం ఏర్పడేసరికి రైన్ సీజన్ వచ్చేయడం వల్ల అందులోని ఇయర్ అంతా ఎర్లీగా రైన్స్ రావడం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి నెక్స్ట్ ఇయర్ సీజన్ ఎప్పుడైతే రైన్ సీజన్ అయిపోద్దో పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసి ఈ యొక్క కాలువలన్నీ కూడా కరెక్ట్గా పూడికలు దించి దాన్ని వెడల్పు చేసి ఈ నీరు ఊరి మీదకి రాకుండా పంట పొలాలను అవి కూడా ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం ఇప్పుడు కూడా ఇది కూడా ఈ యొక్క అధికారులు కాంట్రాక్టర్ కూడా ఆలోచించింది ఏంటంటే ఇంత ఎర్లీగా వర్షాలు వస్తాయి అనుకోలేదు కానీ ఇక్కడ ప్రకృతి బాగా పులకరించింది ఈ యొక్క వరుణుడు బాగా కరుణించే ముందే అడ్వాన్స్గా నీళ్ళు అనేది బాగా ఎక్కువ వర్షాలు వచ్చాయి అంటే గత ఐదు అంటే వాళ్ళు పూర్తిగా దీని మీద నిర్లక్ష్యం చేశారు ఇప్పుడే వస్తుంటే కొండ సగం తవ్వేసి ఉంది అది అలాగేంటంటే వాళ్ళ యొక్క దుష్ట అంతా వేరే దాని మీద ఉంది ఈ యొక్క కాలువలు ఎక్కడ కూడా షిల్ట్ అనేది ఎక్కడ తీయించలేదు వీళ్ళు ఐదేళ్ళు ఇప్పుడు సీతానగరం కానివ్వండి అదే విధంగా ఇప్పుడు శ్రీరంగపట్నం కానివ్వండి ఎక్కడైతే కాలువలు పూడికలు ఉన్నాయో ఆ పూడికలు తీయించకపోవడం వల్ల ఇబ్బందులు వచ్చినాయి ఆ ఇబ్బందుల కారణంగా ఇది ఉంది అది ఐదేళ్ళు వాళ్ళు పట్టించుకోలేదు ప్రభుత్వాన్ని వాళ్ళు వేరే విషయాల మీద బిజీగా ఉన్నారు మనమేమో ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టాల్సి వచ్చింది అందుకే రాగానే గత సంవత్సరం ఏదైతే శ్రీరంగపట్నం మునిగిపోయిందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇమీడియట్గా రెండు మిషన్లు పెట్టి కూడా మనం పూర్తి స్థాయిలో ఆ గ్రామంలో ఉన్నవన్నీ కూడా పూడికలన్నీ తీయించాము నీరు యాజ్ యాజరీజ్గా డైరెక్ట్గా బయటకు వెళ్ళిపోయే విధంగానే అదేవిధంగా చూస్తే కాలువలు ఎక్కడైతే తెగిపోయి ఉన్నాయో అది ఊరి మీదకి వచ్చి పడిపోద్ది అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ అధికారుల యొక్క వాళ్ళ యొక్క గైడ్ లైన్స్లో మనం కలెక్టర్ గారికి పెట్టి అక్కడ మంచి గ్రాంట్ ఇమీడియట్గా తెచ్చి కూడా కాలువలు పోడ్చడం జరుగుతుంది అంటే ఆ గండ్లన్నీ కూడా పోటిస్తున్నాం అంటే వాళ్ళ ప్రభుత్వం అంటే వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ కోసం జీవించింది ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది అంతే తేడా